అండి, నా పేరు లక్ష్మి. ఏ దేశమేగినా నవల ఇరవై తొమ్మిదవ భాగం. నాకు అర్థం కావడం లేదు శివాని, ఏం జరుగుతుంది? వాళ్ళేదో గొడవ పడటం ఏంటి? మీరు ఇలా మీ డాడీతో వచ్చేయటం ఏంటి? ఏం చేస్తున్నారు ఇక్కడ అంటూ అడిగాడు నవీన్. ఉద్యోగం చేస్తున్నాం అంది చిన్నగా శివాని. ఉద్యోగం ఏమిటి అర్థం కానట్టు అడిగాడు. అవును ఉద్యోగమే. హోటల్లో డివి మేనర్లో అన్నయ్య సూపర్వైజర్, నేను రిసెప్షన్ ప్లస్ కంప్యూటర్. మా ఇద్దరికీ కలిపి పద్దెనిమిది వేలు జీతం. ఓవర్ టైం చేస్తే ఇంకొంచెం వస్తుంది. డాడీ దగ్గర డబ్బు లేదు. కొంతకాలం ఆయన్ని పోషించాలి. అమెరికా పంపించడానికి డబ్బు ఆదా చేయాలి. అందుకని ఉద్యోగమా? తప్పదుగా బావా. అత్తయ్య మాటలు డాడీని బాగా కష్టపెట్టాయి. మిమ్మల్ని వదిలేసి మిమ్మల్ని వలేసి పట్టి పెళ్లి చేసుకోవాలనే మమ్మల్ని తెచ్చి ఇంట్లో ఉంచావంటూ మీ అమ్మ డాడీని నిందించిందట. అర్థం లేని మాట. వదిలేయాల్సిన అవసరం ఏంటి? బావా మరదళ్ల సంబంధం మామూలు సంబంధాలకు అతీతమైంది. మహేశ్వరికి అనంత్ అంటే ప్రాణం. అనంత్ ఇష్టపడితే చేయకుండా ఉంటామా? నేను ఇష్టపడితే నువ్వు చేసుకుంటావా? చేసుకోనని ఎప్పుడన్నా చెప్పానా? అమ్మమ్మ ఆశ కూడా అదే కదా. మన పెళ్ళిళ్ళు మీ అన్నా చెల్లెళ్ల నిర్ణయాల మీద ఆధారపడున్న విషయం ఆధారపడున్న విషయం. అలాగని మిమ్మల్ని బలవంతంగా ఒప్పించే ప్రయత్నం ఎవరూ చేయరు. మధ్యలో ఈ పెద్దాళ్ల గొడవ ఏమిటో అర్థం కావటం లేదు. ఇంతకీ మీ డాడీ ఎక్కడా? ఫ్లాట్కి తాళం వేసింది. బయటికి వెళ్ళి ఉంటారు. రా బావా, లోనకెళ్ళి మాట్లాడుకుందాం. అటు చూడు వాళ్ళిద్దరినీ అంటూ నవ్వుతూ అనంత్ మహేశ్వరులను చూపించింది. మహేశ మహేశ్వరి దేనికో పేచీ పెడుతుంది. బహుశా ఏడుస్తుందేమో కూడా. ఆమె చేయి పుచ్చుకుని బతిమలాడుకుంటున్నాడు అనంత్. డౌట్ లేదు, వాళ్ళిద్దరూ పడిపోయారు అన్నాడు నవ్వుతూ. పడిపోవడం ఏంటి? అదే ప్రేమలో పడిపోయి ఉంటారంటున్నాను. ఆ విషయం నాకు ముందే తెలుసు అంది ముసిముసిగా నవ్వుతూ. నీ విషయం నాకింకా తెలియలేదు. నిన్ను చూసి చాలా రో రోజులైనట్టుంది తెలుసా? అప్పట్లో నిన్ను ఇప్పట్లో నిన్ను చూడలేమోనని చాలా బాధపడ్డాను బావా. మీరే వచ్చారు, చాలా ఆనందంగా ఉంది అంటూ అతడి చేయి అందుకుంది. నాకైతే రాత్రి నిద్ర పట్టలేదు తెలుసా, నీ గురించే ఆలోచన. పద లోనకు వెళదాం అంటూ ఆమె చేయి పట్టుకుని అపార్ట్మెంట్లోకి దారి తీస్తూ అనంతను పిలిచాడు. వాళ్ళిద్దరూ కూడా వచ్చారు. రెండు జంటలు అపార్ట్మెంటు మెట్ల వైపు పోతుండగా ఎటు నుండి వచ్చాడో గాని సడన్గా వాళ్ళ ముందు ప్రత్యక్షమయ్యాడు డాక్టర్ గోపాల్. ఆగండి, అక్కడే ఆగండి, ఒక్క అడుగు ముందుకు వేసినా ఊరుకోను అంటూ కోపంగా అరిచాడు. ఇంతసేపు ఆయన ఎక్కడున్నాడు? ఇంత అకస్మాత్తుగా ఎలా వచ్చాడో అర్థం కాలేదు ఎవరికి. మహేశ్వరి కంగారు పడి అనంత్ చేయి వదిలేసి నవీన్ పక్కకు వచ్చేసింది. శివాని అనంత్ పక్క పక్కకు జరిగింది. ఏరా నవీన్, మీ అమ్మ చేత మాటలు పడ్డాను చాలదా? ఇప్పుడు మీ చేత కూడా నేను మాటలు పడాలా? ఎందుకొచ్చావు ఇక్కడికి? లోనకు అడుగు పెట్టడానికి వీల్లేదు, ఇక్కడి నుంచే వెనక్కి వెళ్ళిపోండి త్వరగా అంటూ హెచ్చరించాడు.
మామయ్య, నేను చెప్పేది విను అంటూ నవీన్ ముందుకొస్తుంటే వారించాడు గోపాల్. ఇంకేం చెప్పకు. నా పిల్లలు బుద్ధిమంతులు, బుద్ధిగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు. బాధ్యతగా డబ్బు సంపాదించి నా అవసరాలు తీరుస్తూ నన్ను పోషిస్తున్నారు. అంతేగాని మీ అమ్మ అనుకున్నట్టు మీ మీద వదిలేసి పె మీ మీకు వలేసి పెళ్లి చేసుకోవాల్సిన కర్మ నా బిడ్డలకి లేదు. వెళ్ళి ఈ మాటే మీ అమ్మకు చెప్పండి. వెళ్ళండి. మాకు తల్లి కావడానికి ముందే ఆవిడ మీ చెల్లెలు, మర్చిపోయారా? సూటిగా అడిగాడు నవీన్. అయితే మీ అన్నా చెల్లెళ్ళు తోడు దొంగలు. మీరు గొడవ పడటం ఏమిటి? మీకు మాట పట్టింపులేమిటి? అంతా అబద్ధం. మీ మనసులో ఏదో ఉంచుకొని ఇదంతా చేస్తున్నారు. ఓకే, అలాగే అనుకో. ఇక నా పిల్లల్ని కలుసుకోవడానికి మీరు రావద్దు. మిమ్మల్ని కలుసుకోవడానికి మా వాళ్ళు రారు. ఇంకా చెప్పాలంటే మున్నలూరులోనే అడుగుపెట్టం. అటు మీ వాళ్లకు ఇటు నాకు కూడా ఇష్టం లేదు కాబట్టి మీ రెండు జంటలు ఇష్టపడినా మీ పెళ్ళిళ్ళు జరగవు. అర్థమైందా? తర్వాత ప్రేమ గీమ అంటూ తిరిగినా సహించను. వెళ్ళిపోండి. ఏరా అనంత్, ఇంకా చూస్తావేమిటి? శివానీని తీసుకొని పైకి వెళ్ళిపో. వెళ్ళండి అంటూ అరిచాడు గోపాల్. డాడీ అంటూ ఏదో చెప్పాలని ముందుకు రాబోయిన శివాని ఆయన కళ్ళల్లో కోపం చూసి వెనక్కి తగ్గి కళ్ళనీళ్లు పెట్టుకుంటూ వేగంగా మెట్ల వైపు పరిగెత్తింది. వెనకే అనంత్ అనుసరించాడు. మహేశ్వరి దుఃఖం ఆపుకోలేక నవీన్ను కౌగిలించుకొని ఏడ్చేసింది. చెల్లెల్ని వెన్నుతట్టి ఓదార్చాడు నవీన్. ఏమిట్రా ఇంకా నిలబడే ఉన్నారు? నా పిల్లలు బుద్ధిమంతులు, నేను గీచిన గీటు దాటరు. మీరు కూడా బుద్ధిమంతులైతే మీ వాళ్ళు చెప్పినట్టు వినండి, వెళ్ళిపోండి. మీ అమ్మతో చెప్పండి, నా గురించో మా పిల్లల గురించో భయపడక్కర్లేదు. ఇష్టం వచ్చిన సంబంధం చూసుకొని మీ పెళ్ళిళ్ళు జరిపించుకోమని చెప్పండి. మీకు రోషం, అభిమానం లాంటివి ఏమన్నా ఉంటే ఇంకెప్పుడు ఇటు రాకూడదు. మా వాళ్ళని కలుసుకునే ప్రయత్నం చేయకూడదు. వెళ్ళిపోండి అన్నాడు కటువుగా. ఆ మాటలతో నవీన్కి కూడా కోపం ముంచుకొచ్చింది. ఓకే డాక్టర్ గోపాల్, మీ పిల్లల్నే కాదు, ఈ రోజు నుంచి మీరు మేనమామ అనే విషయాన్ని కూడా మర్చిపోతాం, వస్తాం అంటూ చెల్లెల్ని తీసుకొని వెనుతిరిగాడు. బైక్ మీద వాళ్ళిద్దరూ వెళ్ళిపోయే వరకు ఆగి తర్వాత వెనుతిరిగాడు డాక్టర్ గోపాల్. ఇట్టే నెల గడిచిపోయింది. మున్నలూరు నుంచి ఎవరూ ఇటు తొంగి చూడలేదు. ఇటు నుంచి ఎవరూ అటు వెళ్ళలేదు. నెల తిరిగేసరికి వాడకం పోను చేతికొచ్చిన డబ్బు తక్కువే. ఇద్దరి సంపాదన చాలటం లేదు కాబట్టి ఓవర్ టైం చేసి ఎక్కువ డబ్బు సంపాదించాల్సి వస్తుంది. రోజూ ఖరీదైన మందు తాగటం, ఖరీదైన ఫుడ్ తినటం, ఏసీ గదిలో నిద్రపోవడం, సరదా పుడితే ఏసీ ఏదో థియేటర్లో సినిమా చూస్తూ సరదాగా కాలక్షేపం చేయటం, ఇది ప్రస్తుతం డాక్టర్ గోపాల్ దినచర్య.
ఎంత డబ్బులు చెప్ తెచ్చినా చాలదని ఖర్చులు చూపిస్తూ పిల్లల్ని రాచి రంపాన పెడుతున్నాడంటే ఆశ్చర్యం లేదు. ఒక్కో రోజు ఉదయం డ్యూటీకి వెళితే తిరిగి ఫ్లాట్కి చేరుకునేది రాత్రి ఏ పదింటికో. ఇప్పుడు అన్నా చెల్లెళ్ళు ఇద్దరికీ డబ్బు విలువ ఏమిటో, శ్రమ విలువ ఏమిటో, ముఖ్యంగా క్రమశిక్షణ విలువ ఏమిటో చాలా బాగా అర్థమవుతుంది. తండ్రిని సంతోషపెట్టదలుచుకున్నామన్న తృప్తి ఉంది కాబట్టి పనికి సంబంధించిన శ్రమ వారిని బా అంతగా బాధించటం లేదు. కానీ మానసికంగా చాలా నలిగిపోతున్నారు. నెల రోజులుగా మహేశ్వరిని చూడకపోవటంతో విరహవేదన ఎలా ఉంటుందో అతడికి తెలిసి వస్తుంది. ఆమె మీద ప్రేమ రెట్టింపయింది. రోజు రోజుకి మరదల్ని చూడాలన్న కోరిక అధికరిస్తోంది. అమెరికా పద్ధతులకు అలవాటు పడి ఇంతకాలం ఆమెను తను పట్టించుకోలేదు. తను ఆమెను ప్రేమించటం ఆరంభించి రెండు మాసాలు కాలేదు. ఈ మాత్రానికే తను ఇంతగా బాధపడుతున్నాడు. చిన్నప్పటి నుంచి తన మీదే మనసు ఉంచుకుని తననే ఆరాధిస్తూ వచ్చిన మహేశ్వరి ఈ పరిస్థితిని ఎలా తట్టుకుంటుందో ఆమెను తలుచుకుంటేనే మనసు భారమైపోతుంది అనంతకు. ఇక శివానీ విషయం కూడా అంతే. తను పూర్తిగా బావ మీద ప్రేమలో మునిగిపోయిన విషయం అర్థమైంది. బావను చూడాలన్న కోరిక ప్రతి క్షణం ఆమెను వేధిస్తుంది. నవీన్ మీద కోపం కూడా వస్తుంది. డాడీ వద్దంటే మాత్రం ఓసారి హోటల్కి వచ్చి తమను చూడటానికి రావచ్చు కదా, కనీసం ఫోను కూడా చేయలేదు. పోనీ తను ఫోన్ చేద్దామంటే పొరపాటున అత్తయ్యో మామయ్యో ఫోన్ లిఫ్ట్ చేస్తే తిరిగి అదో రాద్ధాంతం అయి కూర్చుంటుంది. ఏం చేయాలి? ఈ సమస్య ఇలా ఉంటే మనసులో మరో విషయం కూడా వేధిస్తోంది శివానీని. అది అమెరికాలో ఉన్న అమ్మ సత్యవతి, నాయనమ్మ అన్నపూర్ణేశ్వరులను చూడాలని మాట్లాడాలన్న కోరిక. ఇప్పుడున్న పరిస్థితులు వాళ్ళకి తెలియవు. తెలిస్తే నాయనమ్మ ఊరుకోదు. ఫోన్ చేద్దామంటే అక్కడ నెంబర్లు మారిపోయాయి. ఆ నెంబర్లు తమకు తెలియదు. పెదనాన్న రామలింగేశ్వరరావుకి తెలిసి ఉండాలి, కానీ చెప్పడు. డెట్రాయిట్లోని ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్కి ఫోన్ చేసి చూసింది, కానీ ప్రయోజనం లేకపోయింది. ఈ మధ్యనే ఓసారి తండ్రిని అడిగింది శివాని, అమెరికా ఫోన్ చేయి డాడీ, మమ్మీతో మాట్లాడాలి అని. వాళ్ళు బాగానే ఉన్నారు, ప్రత్యేకించి మాట్లాడక్కర్లేదు అంటూ ఫోన్ చేయడానికి తిరస్కరించాడాయన. ఆ రాత్రి చాలాసేపు తనలో తాను ఏడుస్తూనే ఉంది శివాని. అక్కడ మున్నలూరులో నవీన్ మహేశ్వరుల పరిస్థితి కూడా అంతే. విజయవాడ వచ్చి ఓసారి అనంత శివానీలను చూసి వెళ్ళాలని ఇద్దరికీ ఉంది. కానీ ఆ రోజు రోషంగా మేనమామకు ఇచ్చిన మాట గుర్తొచ్చి నవీన్ మౌనంగా ఉండక తప్పలేదు. కానీ చెల్లెల్ని చూస్తుంటే జాలేస్తుంది. ఆమెలో పూర్వపు చలాకీతనం గాని ఉత్సాహం గానీ లేదు. ఒంటరిగా పరధ్యానంగా ఉంటుంది. ఎవరికీ కనిపించకుండా ఏకాంతంలోకి పోయి కూర్చుంటుంది. మహి, ఏమిట్రా ఇది? మరీ ఆశ వదులుకున్నట్టు ఎందుకిలా అయిపోతున్నావు? ఎంతకాలం ఇలా? లాలనగా దగ్గర కూర్చొని అడిగాడు నవీన్. అదే నేను అడుగుతున్నాను అన్నయ్య, ఎంతకాలం ఇలా అంటూ ఎదురు ప్రశ్నించింది మహేశ్వరి. నా వల్ల కావటం లేదు, బావను చూడకుండా ఉండలేను. నువ్వు వెళతావా, నన్నే వెళ్ళిపోమ్మంటావా? నువ్వు తీసుకెళ్తావా, నన్నే వెళ్ళిపోమ్మంటావా అంది బాధగా.
వద్దు, అలాంటి పిచ్చి ఆలోచన చేయకు అంటూ వారించాడు. ఎందుకు చేయకూడదు? శివానిని చూడకుండా నువ్వు ఉండగలవేమో కానీ బావను చూడకుండా నేను ఉండలేను. ఇలాగే ఉంటే నాకు పిచ్చి పడుతుంది, చూస్తుండు. చెల్లాయి ప్లీజ్, ఆ రోజు మామయ్య ఎంత నిష్ఠూరంగా మాట్లాడాడో నువ్వు విన్నావుగా. రోషం అభిమానం అనేవి వాళ్ళకే ఉన్నాయా, మనకి లేవా? ఇన్ని రోజులైంది, అన్నా చెల్లెలు ఇద్దరిలో ఒక్కరు కూడా మనకి ఫోన్ చేశారా? ఎలా ఉన్నారని అడిగారా? మన గురించి వాళ్ళు ఆలోచించినప్పుడు వాళ్ళ గురించి మనం ఎందుకు ఆలోచించాలి? ఆలోచించటం లేదని ఎందుకు అనుకుంటున్నావు? మామయ్యకు భయపడి ఊరుకుంటున్నారు. ప్లీజ్ అన్నయ్య, ఓసారి హోటల్కి ఫోన్ చేసి చూడు, నెంబర్ నీకు తెలుసుగా. తెలుసన్నట్టు తల ఊపాడు నవీన్. తన సెల్ అందుకుని ఫోన్ చేసే లోపలే అనుకోకుండా సెల్ రింగ్ అయింది. సెల్లో పడిన నెంబర్ చూసి ఆశ్చర్యపోయాడు. ఎవరన్నయ్య అడిగింది Maheshwari. Wait, hotel D V Manor మన నుంచి మనకు ఎవరో మనకు ఫోన్ చేశారు, బహుశా అనంత్ కావచ్చు అంటూ బటన్ అదిమి హలో అన్నాడు. అవతల నుంచి జవాబు లేదు. హలో నవీన్ here, hello మరోసారి పలికాడు. అప్పుడు కూడా సమాధానం లేదు. క్షణం తర్వాత అవతల ఎవరో దుఃఖాన్ని ఆపుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టు పెద్దగా ఊపిరి ఎగబీల్చుకోవటం వినిపించింది. దాంతో అతడి అనుమానం బలపడింది. శివాని అంటూ పిలిచాడు. ఊ అంది అవతల బలవంతంగా శివాని. ఏయ్ ఏమిటే ఇది, ఎలా ఉన్నావు మృదువుగా అడిగాడు. అవతల చిన్నగా ఏడుస్తున్న శబ్దం. ఏం బావా మర్చిపోయావా? నన్ను పూర్తిగా మర్చిపోయావా? రుద్ధకంఠంతో అడిగింది శివాని. అలా ఎందుకనుకుంటున్నావు? నిన్ను మర్చిపోవడం అంత సులువు అనుకున్నావా? అందుకేగా కనీసం ఫోన్ కూడా చేయలేదు. జరిగింది తెలిసి కూడా నువ్వు ఇలా నిష్ఠూరంగా మాట్లాడడం బాగాలేదు. ఇప్పుడే మహి నేను ఆలోచించుకుని మీకు ఫోన్ చేద్దామని సెల్ తీశాను. ఇంతలో నువ్వే ఫోన్ చేశావు. మహి అనంత్ని చూడాలని గొడవ చేస్తుంది. ఏడుపు ఒక్కటే తక్కువ దానికి. నాకు నిన్ను చూడాలనుంది. మీ బెజవాడ రావాలనుకుంటున్నాం. ఇంటికొస్తే డాడీ గొడవ చేస్తారు. ఓకే, పర్మిషన్ తీసుకుని ఒక గంట ముందుగా మీ ఇద్దరూ బయటికి రాగలరా? రావచ్చు, కానీ పక్కన అనంత్ ఉన్నాడా? ఆ ఉన్నాడు. ఫోన్ బావకివ్వు, మహి మాట్లాడాలంటుంది. క్షణం తర్వాత అనంత్ లైన్లోకి వచ్చాడు. బావా, మేము ఒక గంటలో బయలుదేరి అక్కడికి వస్తున్నాం. రాజీవ్ గాంధీ పార్క్ ఎంట్రన్స్ దగ్గర మీకోసం ఎదురు చూస్తుంటాం. పర్మిషన్ తీసుకుని మీరిద్దరూ ఒక గంట ముందుగా డ్యూటీ దిగి అక్కడికి వచ్చేయండి, సరేనా అంటూ వెంటనే వివరించాడు నవీన్. అలాగే బావా, మేం సరిగ్గా నాలుగున్నరకి అక్కడ ఉంటాం అంటూ హామీ ఇచ్చాడు అనంత్. ఓకే, మహీతో మాట్లాడు అంటూ ఫోన్ మహేశ్వరికి ఇచ్చాడు నవీన్. కాసేపు వారిద్దరూ ఆప్యాయంగా పలకరించుకుని మాట్లాడుకున్నారు. ఆ తర్వాత అరగంట ఆగి ఇంట్లో ఎవరూ చూడకుండా రెడీ అయ్యి బైక్ మీద విజయవాడకు బయలుదేరారు. పండిట్ నెహ్రూ బస్టాండ్కు సమీపంలోనే ఉంది రాజీవ్ గాంధీ పార్కు.
ఎంట్రన్స్ వద్దకు వాళ్ళిద్దరూ చేరుకున్న అరగంటలోపే అక్కడికి వచ్చి ఆటో దిగారు అనంత్ శివానీలు. అప్పటికే నాలుగు ఎంట్రన్స్ టికెట్స్ తీ తీసుకున్నాడు నవీన్. వాళ్ళు కూడా రావటంతో అంతా పార్కులోకి ప్రవేశించారు. వస్తూనే నవీన్ చేయి పట్టుకున్న శివాని ఇక పార్కులోకి వచ్చినా ఆ చేయి వదల్లేదు. అనంత్ మహేశ్వరుల ఆనందానికైతే అవధులు లేవు. ఉల్లాసంగా నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు వాళ్ళు. బావా, ఎక్కడన్నా కాసేపు ప్రశాంతంగా కూర్చుందాం అంది అభ్యర్థనగా శివాని. తొందరెందుకు? ఎక్కడో ఒకచోట వాళ్ళిద్దరూ కూర్చుంటారుగా, మనము వెళ్ళి అక్కడ కూర్చుందాం చెప్పాడు. అక్కడే కూర్చుని వాళ్ళని ఇబ్బంది పెట్టాలా? మనం వేరే చోట కూర్చుందాం. నీతో మాట్లాడాలి, మనసు విప్పి మాట్లాడాలి. నిజమే, ఇంతకు ముందు చెల్లాయి మాత్రమే బావని ప్రేమిస్తుంది అనుకునేవాణ్ణి. ఇప్పుడు బావ కూడా చెల్లాయిని ప్రేమిస్తున్నాడని అర్థమైంది. కాసేపు వాళ్ళని ఏకాంతంగా వదిలేస్తేనే మంచిది. వాళ్ళ సంగతి అలా ఉంచు. నువ్వు నన్ను ప్రేమించటం లేదా? లేదు అంటే ఇన్ని రోజులైనా ఆ ధ్యాసే లేదు నీకు. అనవసరంగా నింద వేయకు. ఇవాళ కొత్తగా నిన్ను ప్రేమించాలా ఏంటి? నా మనసులో ఎప్పుడూ నువ్వే ఉన్నావు. లేదంటే నా ప్రేమకు ఆమోదముద్ర వేయాల్సిన అధికారం నీ చేతిలో ఉంది. ఈ రోజుకి నీ మనసులో ఏముందో ఖచ్చితంగా నాకు తెలియదు. తనకు తెలియకుండానే నవీన్ కళ్ళలో కూడా నీరు నీరు నిలిచింది. ఈ క్షణం కోసమే, ఈ మధురమైన క్షణం కోసమే అతడు ఇంతకాలంగా ఎదురుచూసింది. దొరకదనుకున్న పెన్నిది దొరికినంత సంతోషంగా ఆమెను కౌగిట బంధించేసి ప్రేమగా ఆమె నుదురు ముద్దాడాడు. I love you Shivani, నా చివరి శ్వాస వరకు నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను అంటూ మాటిచ్చాడు. అది పబ్లిక్ పార్క్ అనే విషయం కూడా మర్చిపోయి కాసేపు అలాగే కౌగిట ఒదిగి ఉండిపోయారు. అంతలో ముందుకు వెళ్ళిపోయిన అనంత మహేశ్వరులు వెనక్కు తిరిగి చూడటంతో ఉలికిపడి తేరుకుంటూ కౌగిలి విడిపోయారు. నలుగురూ సమీపంలో పొద పక్కన పచ్చిక మీద కూర్చున్నారు. కొద్దిసేపు యోగక్షేమాలు కుశల ప్రశ్నలతో గడిచిపోయింది. అంతలో ఉన్నట్టుండి దిగులుగా ముఖం దించుకున్నాడు అనంత్. బావా ఏమైంది? కంగారుగా అడిగాడు నవీన్. బాధగా చూశాడు అనంత్. తరువాయి భాగం మరో వీడియోలో. ఈ నవల మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.